భగవద్గీత గీతా మకరందం పది పదహారో అధ్యాయం పంతొమ్మిదో శ్లోకం. తానాహం ద్విష ద్విషత క్రూరాన్ సంసారేషు నరాధమాన్ క్షి సౌమ్య జనరమసు భన నురివిశ్వేన యోనిషు. సమస్త ప్రాణుల్లో గల ద్వేషించు వారును క్రూరులుగా అశుభ కార్యములు చేయువారునగు అట్టి మనుజుల మనుజు జూదములను నేను జన్మ మరణాల రూపములో సంసారముల యందు అసుర సంబంధమైన నీచ జన్మల యందు ఎల్లప్పుడూ త్రోసివేసినవి. భగవంతుని ద్వేషించుట నీచ కార్యములకు నడుం కట్టి జనులకెట్టి భయంకర పరిణామములు కలుగునో ఇతడు తెలియజేయుచున్నాను. ప్రపంచములో సత్కార్యములు చేయువారికి సద్గతి, దుష్కార్యములు చేయువారికి దుర్గతియు ఫలించి సృష్టి అందే ఏర్పడి ఉన్నది. అది ఈశ్వరుని యతి ఈశ్వరుని యతి ఉల్లంఘించరాదు. ఉల్లంఘించినచో దాని దుష్ఫలితములు వారే బాధ్యులగురు. మనుజులను కఠినముగా నిచ్చట ప్రయోగించుట వలన భగవానుడు పాములపై దేని వలన అనుగుణ స్త్రీలు ఎంతటి ద్రోహించినో తెలియచున్నది. మనుజుడు నరాధములు నరాధముడగు నుండరాదు, నరో సరోత్తములుగా నుండవలెను. పురుష పురుషాధములుగాను వర్తింపక పురుషోత్తములుగా నుండుటకై ప్రయత్నించవలెను. ఒకవేళ పాపకార్యములు చేసి నరాధములుగా మా మారిను తగిన శాస్తి జరిగి తీరునని ఇతడు చెప్పుచున్నది. సంసారములందు జన్మపరములు దేనిని తమ పారిపోవు గొర్రెను కసాయివాడు మరల వెనుకకు తెచ్చి వధించుట అట్టి నీచుల దుఃఖ నుండి సంసారమును తప్పించుకొనవలెను. దుష్కరముల ఫలితం వరకు భగవంత్ జ్ఞానము దీని వలన అధిరోహించుతున్నది. నీడవలే శ్లోకము వారి అనుగ్రహించును అజ్రసం అను ఈ పదమును ఈ ప్రశ్న కీచక సమాధానములు అనుసరించి జనులందరూ పాప దుర్మార్గములు దుశ్చరితములుగా భగవాన్ కృతి అజ్ఞానమును నగుని ఎంతవరకు నుండునో అంతవరకు ఈ దుఃఖములు జనులకు వేడగలవు. అనుగుణములు కలవారికి దైవము ఎట్టి ఫలితమునిచ్చు. దైవ నీతి అసుర సంబంధమైన నీచ జన్మలందు మరల మరల పుట్టుచుందురు. అనగా క్రిమిటి గాని రాక్షస హీన జాతుల కంటే జన్మించి నానా యాతనలు అనుభవించురు. భగవంతుడే వారు జన్మలందు విసరించును. దైవ శాసనం ఎంత కాలముండును, ఎల్లప్పుడూ ఉండును. అట్టి నీచ కార్యములు బడిసిన ప్రాప్తి తదను వారు అధపతనముకు పొందురని సూచించుతున్నారు.